రొమ్ము క్యాన్సరు అయితే మాకు తెలియకుండా ఫస్ట్ హాస్పిటల్కి వెళ్ళాం.
అమ్మగారి పేరు చెప్పు.
భారతమ్మ, మాది యాదాద్రి భువనగిరి డిస్టిక్, ఆలేరు మండలం, కొలనుకొండ విలేజ్.
భారతమ్మ.
అయితే మాకు తెలియక మేము హాస్పిటల్కి పోయినాం. అయితే ఎమ్మెన్సీకి పోయినాక టెస్ట్ రిపోర్ట్ తీస్తే తెలిసిపోయింది, బయటపడ్డది. అయితే తెలియక నేను సర్జరీ చేయించిన. సర్జరీ చేయించినాక కూడా మళ్ళీ కీమాలు గీమాలు అని చెప్పారు వాళ్ళు. కీమా పెట్టుకోవాలంటే తర్వాత నేను కొద్దిగా తెలుసుకున్నా, కీమా పెట్టుకుంటే వీక్ అవుతారు మనుషులు, మళ్ళీ కోలుకోవాలంటే టైం పడుతుంది, మళ్ళీ ఈ స్టేజ్లో ఈ ఈ వయసుకు వచ్చే వరకు చాలా కష్టమని అన్నారు. అయితే నాకు ఇక్కడ గు గురూజీ ఇక్కడ ఆశ్రమం ఉన్నది మనకు తెలియదు. తర్వాత తెలుసుకున్నా. తెలుసుకున్నాక సర్జరీ అయిన టెన్ డేస్కు ఇక్కడికి వచ్చిన క్లాస్కు చెప్తే వచ్చి తెలుసుకుంటే నాకు ఫస్ట్ టైం క్లాస్కి వచ్చినప్పుడు నాకు అర్థం కాదు అసలే. అసలు ఈ క్లాస్ చెప్తుంటే నేను చేయగలుగుతానా, అసలు నా వల్ల అవుతుందా ఇదంతా, అసలు ఏందని ఫస్ట్ టైం నాకు అర్థం కాలే. మళ్ళీ నెక్స్ట్ వీక్ నెక్స్ట్ సండే మళ్ళీ వచ్చి మళ్ళీ క్లాస్ విన్నా, సేమ్ క్లాస్ విన్నాక మళ్ళీ దాని మూలికలు అనేది మొత్తం సంపాదించుకున్నా. తీసుకొని మొత్తం ఇక డైలీగా మొత్తం తీసుకొని అన్నీ ఇక కంటిన్యూగా చేసుకుంటా చే ఇప్పటికీ ఫోర్ మంత్స్ చేయబట్టి ఫోర్ మంత్స్కి మొన్న రిపోర్ట్ తీసుకున్నా, పాజిటివ్ అని వచ్చింది, మంచిగా నార్మల్ తగ్గింది తగ్గింది డాక్టర్ డాక్టర్ సార్ గవర్నమెంట్.
తగ్గిందని వచ్చింది తగ్గింది. డాక్టర్ డాక్టర్ మరి డాక్టర్ మరి కీమోలు పెట్టాలన్నారు కదా, మరి అడగలేదా?
మళ్ళీ మేము అదే రిపోర్ట్ తీసుకున్నా, మొన్న వచ్చిన గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకున్న రిపోర్ట్ని జనగాంలో తీసుకున్నా. అదే రిపోర్ట్ తీసుకొని నేను మళ్ళీ ఎమర్జెన్సీ సేమ్ హాస్పిటల్ పోయినా, సేమ్ డాక్టర్ దగ్గరికి పోయినా. ఏంది నార్మల్ అని వస్తుంది మీకు, ఏం మీరు ఏం వాడుతున్నారు అంటే మీరు ఇచ్చిన మెడిసిన్ వాడినా సార్. లేదు లేదు నేను రాసి లే లేదు సార్, మీరు రాసి ఇచ్చిన కేసు ఎట్లా ఉంది చూసుకోండి, నేనైతే ఏం వాడలే. కాకపోతే మరి నేను ఒక టూ మంత్స్కు సరిపోయే మెడిసిన్ నేను తీసుకోపోయినా. లేదు లేదు నేను వన్ మంత్కి రాసిన, మీరు టూ మంత్స్ ఇట్లా తీసుకోపోతారంటే నాకు కొద్దిగా మొన్న డెంగ్యూ జ్వరం వచ్చింది సార్, అదే ఏదో ఒకటి ఉనికిన సరే మరి నాకు వీలు కాక రాలేదు సార్ అని చెప్పి టూ మంత్స్ ఒకసారి తీసుకుపోయినా సార్. మళ్ళీ అందుకే ఇప్పుడు రిపోర్ట్ తీస్తే నార్మల్ వచ్చింది. మరి ఎట్లా సార్ అంటే సార్ నార్మల్ వచ్చింది, మరి అయినా మీరు కీమాలు పెట్టుకోరు అంటారు మళ్ళీ వాళ్ళు. ఇది ఇక కీమోలు అంటే ఇక సరే సార్ చూస్తాం, మరి ఇక కొద్దిగా వీక్ ఉంది మరి ఇప్పటిదానికైతే మరి కీమోలు అంటే మరి ఇంకొక వన్ వీక్ తర్వాత వచ్చి చెక్ చేసుకుంటాం సార్. ఇప్పుడైతే మెడిసిన్ రాసి రాసి ఇచ్చారు. ఇక సరే అని ఇంకా ఒకసారి ఇక గురూజీని కలిసి కలిసిపోదామని ఇంక వచ్చిన.
ఇప్పుడు cancer ఉందన్నా లేదన్నారా డాక్టర్?
నార్మల్ ఏం లేదని చెప్పారు, ఏం లేదు కాకపోతే కీమోలు పెట్టుకుని మళ్ళీ వస్తుంది, మళ్ళీ వస్తుంది అన్నారు.
ఏం లేదు చెప్పు, మళ్ళీ వస్తే
ఫ్యూచర్లో మళ్ళీ ఒక వచ్చే అవకాశం ఉంటే కీమోలు మాత్రం ఖచ్చితంగా వాడాలని చెప్పారు. అట్లా నా నెలలు మాత్రం ఖచ్చితంగా చిరుధాన్యాలు ప్రతి ఒక్కటి ఇక ఇప్పుడు గురూజీ చెప్పించినట్టు ప్రతి ఒక్కటి వాడినాం, మన పేపర్లు ఉన్నట్టు ప్రతి ఒక్కటి మూలకాలు ప్రతి ఒక్కటి మనం ఫోర్ మంత్స్ ఖచ్చితంగా వాడాలి. అంటే ఎబో కూడా వాడాలి యాక్చువల్ అయితే. కాకపోతే ఏంటంటే మనకు త్రీ ఫోర్ మంత్స్కి రిపోర్ట్ వచ్చింది సక్సెస్ అయినట్టు. కాబట్టి లేదని కూడా ఒక సిక్స్ మంత్స్ అయినా మనం వాడాలి మనం. అట్లా
సో కీమో లేకుండా రేడియేషన్ లేకుండా నా వచ్చేసింది.
ఏం లేకుండా నార్మల్గా వచ్చింది.
ఆ రిపోర్ట్ మనకు కాపీ తీసుకుంటున్నాం, వాళ్ళ దగ్గర రికార్డ్ పెట్టుకుంటాం మనం.
అట్లా చాలా కోట్లు కోట్లు ఖర్చు పెట్టిన వాళ్ళు కూడా న్యాయం కాలే. cancer అనేది ఒక్క రోగం కాదు, చాలా ఉన్నాయి దాంట్లో రోగాలు. కానీ కోట్లు ఖర్చు పెట్టారు, చాలా కోట్లు పెట్టినా కూడా న్యాయం కాకుండా చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. నాకుందే నా ముందే ఇద్దరు పేషెంట్లు చనిపోయారు. వాళ్ళ మంచి వ్యక్తులు, కానీ వాళ్ళకు తెలియక పాపం జీవితం ఆగం చేసుకో. ఆల్రెడీ ఇక్కడికి వచ్చినా కూడా ఒక త్రీ మెంబర్స్ చెప్పిన వాళ్ళు ఇక్కడికి వచ్చిరంట. వచ్చి కూడా వాళ్ళు కూడా కొద్దిగా వన్ మంత్ అవుతుంది, వాళ్ళు కూడా కొద్దిగా పర్స్ ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ వచ్చిందట రిజల్ట్.
రిజల్ట్ వచ్చింది.
అంటే అప్పటికి ఇప్పటికి కొద్దిగా ఫీల్ అయినట్టు వాళ్ళకి తెలిసిపోతుందట.
Very good.
ఒకళ్ళేమో సూర్యాపేటకు వాళ్ళకి చెప్పిన, ఇద్దరు హైదరాబాద్లో చెప్పిన. మా ఏది మా హాస్పిటల్ నా బెడ్ పక్క కొంటున్న వాళ్ళకే ఇట్లా మే ఇట్లా సంగతి నేను పోయినా పలానా గోశాలకు పోయినా ప మహర్షి గోశాల పోయింది అని అడ్రస్ చెప్తే వచ్చిరంట వాళ్ళు కూడా. వన్ మంత్ అవుతుందట వాళ్ళు కూడా, రిజల్ట్ కొంచెం పర్వాలేదంట వాళ్ళు కూడా అంటారు అట్లా. ఓకే, సంతోషం గురించి.
Very good. Yes.
ఆయుర్వేదం కావాలి మన జీవనవేదం, అనారోగ్యానికి పాడాలి మనం చరమగీతం. మహర్షి గోశాల ayurveda ఆశ్రమం, బీజీఆర్ ఫంక్షన్ హాల్ పక్కన, చింతగట్టు, హనుమకొండ జిల్లా.